ఈరోజు ఉడత సాయం పాఠం చెప్పుకుంటున్నాము. సీతమ్మ వారు, రాముల వారు, లక్ష్మణుడు అడవిలో వనవాసం చేస్తున్న టైంలో రావణాసురుడు అనే రాక్షసుడు సీతమ్మ వారిని ఎత్తుకెళ్ళడం జరుగుతుంది. ఆ విషయం తెలుసుకున్నటువంటి రాముల వారు, లక్ష్మణుడు సీతమ్మ వారిని వెతుకుతూ వెతుకుతూ ఉన్న క్రమంలో వారికి సుగ్రీవుడు, హనుమంతుడు, ఇంకా వానర సైన్యంతో కూడినటువంటి ఆ సైన్యంతో వాళ్ళకి పరిచయం ఏర్పడుతుంది. వాళ్ళ సహాయంతో సీతమ్మ వారిని తీసుకురావడానికి రాముల వారు సముద్రం మీద వారధి కట్టాలని నిర్ణయించుకుంటాడు. ఆ వారధి కట్టే క్రమంలో వానర సైన్యం మొత్తం కూడా వారధి కట్టడంలో నిమగ్నమైపోతారు. ఆ వానరుల వీరులలో ఉన్నటువంటి ఒక నలుడు అనే ఒక అతను, విశ్వకర్మ కొడుకు అయినటువంటి నలుడు అనే అతను వారధి నిర్మాణం చేయడంలో మంచి దిట్ట కాబట్టి అతను వారధి నిర్మాణం చేస్తుంటాడు. మిగిలిన వానర వీరులందరూ కలిసి తన రాళ్లను, పెద్ద పెద్ద రాళ్లను, గుట్టలను తీసుకొని వచ్చి ఆ నలుడి చేతికి అందిస్తుంటారు. ఆ క్రమంలో దూరంగా ఉన్నటువంటి ఒక ఉడత ఒకటి చూసి ఆ ఆ పుణ్యకార్యానికి, ఆ గొప్ప మంచి మంచి పనికి సహాయం చేయాలనుకొని తనంతట తానుగా వచ్చి సహాయం చేస్తుంది. ఆ విషయాన్ని మనకు ఇక్కడ గోన బుద్ధారెడ్డి గారు రంగనాథ రామాయణంలో మనకి ఇవ్వడం జరిగింది. ఆ ఆ విషయాన్ని, ఆ సందర్భాన్ని మనకు ఉడత సాయం పాఠంగా మనకు ఇవ్వడం జరిగింది. ఆ పాఠాన్ని ఒకసారి ద్విపద ప్రక్రియలో ఉన్నటువంటి ఈ పాఠాన్ని మనం ఒకసారి పాడి వినిపిస్తాను. చూడండి అందరూ, బుక్స్ చూడండి అందరూ. నలుచేతికింకొసగ నానలుడవి పుచ్చి తలకొని కట్టన తరి యొక్క ఉడత గొబ్బున సేతువు కొనసాగవలయు నిబ్బలేయులకు తోడేసి గావింతు ననుచు శ్రీరాముని అడుగు దామరలు మనమున జేర్చియమ్మను జేషునెదురా నచ్చపు భక్తితో నటవార్ధి మునిగి వచ్చి తానిసికడు బరి వడిబరాలాడి తడయకాచను దెంచి తన మీని ఇసుక వడిగట్టపై రాల్చి వనదిలో మునిగి. ఈ విధంగా కట్టపై రాలుస్తున్నది, మళ్ళీ సముద్రంలో మునుగుతున్నది. తేలి గట్టున కేగి తిరుగంగ బొరలి వాలిన భక్తితో వచ్చి వీధుల్చే నివ్విదమ్మున నుండ నినకులాధిపులు దవ్వులా బుడగాంచి తమ్మునెంజూసి పొందగా లక్ష్మణ పొర్లదే చూడు ముందరాదు మూషికంబెలమి. ఈ విధంగా దూరంగా ఉన్నటువంటి ఆ ఇనవంశ తిలకుడైనటువంటి రాముల వారు ఆ విషయాన్ని చూశాడు. దూరం నుంచి ఆ ఉడతని చూశాడు. చూసి చాలా ఆశ్చర్యపోయి లక్ష్మణుని పిలిచాడట.
నా మీద భక్తియున్నతి గతి పూని తామీని యలముల తడిపి గట్టునకు జనివేగనిసుకపై జల్లాడి తిరుగా చనుదెంచి కొండల సందునారాల్చి కరమొప్పుచున్నది కపికులాదీషు నురుశక్తి గిరు దరుగిరు లొగిదెచ్చు చోట తానెంతయని మది దలపక ప్రేమ పూని సహాయమై పొలనది కప్కులాదీషు లురుశక్తి దరుగిరు లొగిదెచ్చు చోట తానెంతయని మది దలపక ప్రేమ పూని సహాయమై పొదులుచున్నదియు కనుగొంటి వేయన కమలాప్త వంశ కనుగొంటి దవధంరి కమల యుగ్మమున నెవ్వడు మది నిల్పి యసగుద్రోనంబు నవ్వేల్పు గిరిబోలు ననినగాకున్న కావున భక్తియు కారణంబనగా ననవుడు మదిమంది నలినాప్తసుతుని కనుగొని మరిదాని కనుగొని వేడుక వెనుగుచున్నది ప్రేమ నిచ్చటికి దిమ్మన్న వేగంబె తెచ్చి సుగ్రీవు బ్రహ్మహాత్ముని చేతి కంది ఇచ్చుటయు బలు తెరంగుల జాల ప్రస్తుతి చేసి కలిస దక్షిణకర గ్రమున ద్రువుటయు నలయుడుతకు వెనుక నమిరెద్రిరేఖ చులకనై చూడ్కుల సుఖకరంబగును.